Delhi liquor scam లో కవిత స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు ED అధికారులు. ఢిల్లీ నుంచి వచ్చిన పన్నెండు మంది అధికారులు హైదరాబాద్ లోని ఆమె నివాసంలో సోదాలు నిర్వహించారు. ఇద్దరు మహిళా అధికారులు సైతం తనిఖీల్లో పాల్గొన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ పై ఇప్పటికే ED, సిబిఐ కేసులు నమోదు చేసింది. దాదాపు రెండేళ్లుగా కేసు విచారణ జరుగుతోంది. సౌత్ గ్రూప్ లో బీఆర్ఎస్ MLC Kavitha కీలక పాత్ర పోషించారు అన్నది ప్రధాన ఆరోపణ. గత ఏడాది మార్చిలో మూడు సార్లు విచారించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ సమయంలో ఉపయోగించిన సెల్ ఫోన్లను కవిత ధ్వంసం చేశారని ED అభియోగాలు మోపింది. చార్జ్ షీట్ లో సైతం ప్రస్తావించింది. దాంతో ఫోన్లను మీడియా ముందు చూపించారు కవిత. ఆ తర్వాత మరోసారి విచారణకు రావాలని ED నోటీసులు ఇవ్వగా తన ప్రతినిధులను పంపారు. మరోవైపు మహిళలను ED ఆఫీసుల్లో కాకుండా ఇంట్లోనే విచారణ జరిపేలా ఆదేశాలు ఇవ్వాలంటూ ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దాంతో విచారణకు బ్రేక్ పడింది. ఆ తర్వాత సిబిఐ ఫార్టీ వన్ సిఆర్పి కింద నోటీసులు ఇచ్చింది. అయితే దాన్ని సవాల్ చేస్తూ ఆమె సిబిఐకి ఒక లేఖను కూడా పొందుపరిచారు. ప్రస్తుతం కోర్టులో కేసు ఉండడం వల్ల నేను అటెండ్ కాలేను, లోక్సభ ఎన్నికల నేపథ్యంలో తాను రాజకీయ కారణాల రీత్యా కొంతవరకు ప్రచారానికి వెళ్లవలసి ఉంటుంది, కీలకమైన పాత్ర వహించాల్సిన సమయం కాబట్టి నేను రాలేను అంటూ కూడా లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఫార్టీ వన్ సిఆర్పిసి కింద ఇచ్చినటువంటి నోటీసులు వెనక్కు తీసుకోవాలని సిబిఐకి లేఖ రాసింది. ఆ తర్వాత అంతటా కూడా ఉత్కంఠ నెలకొంది. సిబిఐ తదుపరి స్టెప్స్ ఏ విధంగా ఉంటాయని. ఇక ఈ రోజు దాదాపు పన్నెండు మంది అధికారులు ఇటు జాయింట్ సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు ఇంట్లో. ప్రస్తుతమైతే ED అధికారులు MLC Kavitha స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శర్మను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. శర్మ, అసలు సిబిఐ ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు ఇచ్చిన తర్వాత, కవిత ఒక లేఖ రాసిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ ED పెండింగ్ లో ఉంది. ఇప్పుడు మళ్ళీ సోదాలు, జాయింట్ సోదాలను ఏ విధంగా చూడాలంటారు?
ప్రస్తుతం కవిత ఇంట్లో ED విచారణ కొనసాగుతుంది. మరి దీనికి సంబంధించి Kavitha Lawyer మోహన్ రావు గారితో మాట్లాడదాం. అంటే ED వచ్చినటువంటి సమాచారం ముందే తెలుసా?
తెలియదండి. వాళ్ళు అనుకుంటారు సుప్రీంకోర్టులో ప్రాబబ్లీ ఏం జరుగుతుందో తెలియక ఈరోజు వచ్చి ఉంటారని అనుకుంటున్నాము. మేబీ ఓన్లీ ప్రిలిమినరీ వెరిఫికేషన్ వచ్చిందని అనుకుంటున్నాము. ఎందుకంటే సుప్రీంకోర్టులో వాళ్ళ senior advocate additional solicitor general A S Raju గారు సుప్రీంకోర్టుకు అండర్టేకింగ్ ఇచ్చినారు ఫస్ట్ రోజే, మేము ఈ కేసులో ఏం కోయర్సివ్ యాక్షన్ తీసుకోమని. సో అండర్స్టా అండర్స్టాండింగ్ ప్రకారం జరుగుతుంది. ఈ రోజు మ్యాటర్ వచ్చినప్పుడు నళిని చిదంబరం గారి మ్యాటర్ ఈరోజు లిస్ట్ కాలేదు. అయితే నళిని చిదంబరం అడ్వకేట్ గారు పాయింట్అవుట్ చేసినారు కోర్టుకు. ఈ రోజు నళిని చిదంబరం మ్యాటర్ కూడా ఫస్ట్ రోజు వచ్చినప్పుడే, ఎప్పుడైతే కవిత గారి మ్యాటర్ వచ్చినప్పుడే ఫస్టే మార్చ్ టూ ట్వంటీ ట్వంటీ త్రీలోనే నళిని చిదంబరం గారి మ్యాటర్, అది అభిషేక్ బెనర్జీ గారి మ్యాటర్ కూడా మూడు కలిపి పోస్ట్ చేయాలని చెప్పినారు.
అంటే ఆ రెండు కేసులు ట్యాగ్ చేశారు కాబట్టి
సో ఆ విధంగానే ఆ twenty eight seven twenty twenty త్రీలో కూడా అభిషేక్ బెనర్జీ మ్యాటర్లో కానీ నళిని చిదంబరం మ్యాటర్లో కానీ లీవ్ కూడా గ్రాంట్ చేసినారు. అంటే లీవ్ గ్రాంట్ చేసినారంటే కోర్టు అది accepted for hearing of the matters and disposal. కాబట్టి ఈ రోజు వచ్చినప్పుడు నళిని చిదంబరం మ్యాటర్ రాకుంటే నల్లి చిదంబరం యొక్క అడ్వకేట్ కపిల్ సిబల్ గారు మెన్షన్ చేసినారు, నల్లి చిదంబరం గారి మ్యాటర్ ఈరోజు లిస్ట్ కాలేదని. When the court was looking for A S G Raju, senior Solicitor General of E D, he was not present in the court. Later on he came online. Online వచ్చి కోర్ట్ సైడ్ మేము ఈ మ్యాటర్ను నైన్టీన్త్ నాడు పోస్ట్ చేస్తున్నాం, నైన్టీన్త్ నాడు we are going to hear and dispose of this matter అని చెప్పినారు. అంటే రాజుగారు చెప్పినారు, మరి ప్రొటెక్షన్ ఈ రోజు వరకే ఉంది కవిత గారికి, మేమైతే చెప్పినాం ప్రొటెక్షన్ కోర్సు యాక్షన్ తీసుకోమని. కోర్టు చెప్పినది మేము నైన్టీన్త్ నాడే అంటున్నాం కదా, నైన్టీన్త్ నాడు we are going to hear కాబట్టి నైన్టీన్త్ వరకు మీరు వెయిట్ చేయాల్సిందే. So nineteenth this matter we are going to hear and dispose అన్నాం. నాకు ఉన్న సమాచారం ప్రకారం ఎవరు అడ్వకేట్ ఆన్ రికార్డ్ అవుతుందో, she is also sending a notice to E D saying that you cannot take any coercive action against Kavitha till nineteenth, when the matter is going to be listed before Supreme Court for final disposal. So any action if they take, like arrest కానీ అటువంటి ఏమైనా చేసిన మాత్రం ఇది సుప్రీంకోర్టు వయలేషన్ కిందకి వస్తుంది order. Supreme Court will take serious view in this matter.
అంటే విచారణ అన్నది జరుపుకోవచ్చా?
విచారణ అంటే in the sense they want to conduct a verification or summoning చేయరాదు. సమనింగ్ సమనింగ్ అసలు ఒక ఉమెన్ వాళ్ళ ఇంటి దగ్గర విచారించానా లేకుంటే వాళ్ళ ED ఆఫీసర్ విచారించాలని మీద కేసు నడుస్తుంది ఇప్పుడు. ఆ కేసే నైన్టీన్త్ నాడు ఇప్పుడు పోస్ట్ అయింది కాబట్టి వాళ్ళు సర్చ్ టెక్నికల్ గా సర్చ్కు స్టే లేకపోవచ్చు, సర్చ్ చేసుకుంటే చేసుకోవచ్చేమో కానీ but beside except search they cannot take anything.
ఒక గందరగోళం అన్నది జరుగుతుంది. ED IT రెండు జాయింట్ గా ఆపరేషన్ సర్చెస్ అన్నది జరుపుతున్నాయి అన్నది.
మీకు తెలుసు కదా, ED IT ఎవరు వచ్చినా కూడా లోపలికి ఎవరు రానియరు. మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పుడు వచ్చింది మాత్రం ఓన్లీ ED IT కాదు.
కానీ ఇవాళ సుప్రీంకోర్టులో జరిగిన సందర్భంలో సర్చెస్ అన్నది జరుపుకుంటామని ED కోర్టుకు సమాచారం ఇచ్చింది అని.
అట్లా అటువంటి ఎర్లీ సమాచారం ఇవ్వలేదు. వాళ్ళు ఏమని చెప్పినారంటే ఇంతకుముందు కోర్సు స్టెప్స్ తీసుకోరాదన్న ప్రొటెక్షన్ ఈ రోజు వరకు ఉంది, ఈ రోజు అయిపోతుందంటే కోర్టు చెప్పింది మేము నైన్టీన్త్ నాడు ఈ మ్యాటర్స్ వినబోతున్నాం కాబట్టి నైన్టీన్త్ వరకు మీరు వేచి వేచాల్సి చూడాల్సిందే.
కానీ కోర్టులో పెండింగ్ లో ఉన్నప్పుడు మరి ఈ రకమైనటువంటి సర్చెస్ చేయొచ్చా అసలు?
కోర్టులో సర్చెస్ చేయొచ్చండి. సర్చెస్కు ఒక విధంగా సర్చెస్కు స్టే అనేది నార్మల్గా ఇవ్వరు. ఈ కేసులో ఏమైందంటే కవిత గారిని ఇంటి దగ్గర విచారణ చేయన్నా, ED ఆఫీసులో విచారణ చేయన్నా అనే ఆ ఒక ఇష్యూ మీద పెండింగ్ ఉంది. అది పెండింగ్ అయిపోయే వరకు కవిత గారిని వాళ్ళ ఆఫీస్కు సమనింగ్ కానీ చేయరాదు, అరెస్ట్ కూడా చేయరాదు. వాళ్ళు కోర్సు యాక్షన్ తీసుకోమంటే అరెస్ట్ కూడా చేయరాదు. కాబట్టి సర్చ్ చేసుకుంటే ఒక విధంగా చేసుకోవచ్చేమో. సర్చ్ కాకుండా ఇంకా వేరే యాక్షన్ తీసుకున్నా that amounts to the contempt of the Supreme Court. And our E D advocate advocate on record in the Supreme Court, Kavitha advocate on record ఎవరైతున్నారో she is also sending letter to the E D.
Kavitha ఇంట్లోకి ED వచ్చిన తర్వాత ఒక విస్తృతమైన ప్రచారం అన్నది జరుగుతోంది.
కనీసం ఎవరు ఎవరి సూపర్వైజింగ్ లో జరుగుతుందన్న అంశాన్ని చెప్పారా అడ్వకేట్ టీమ్ కి?
కవితను అరెస్టు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్న ప్రచారం విస్తృతంగా జరుగుతుంది.
లైక్ సంజయ్ సింగ్ ని మొన్న అరెస్ట్ చేశారు ఆప్ ఎంపీ. సో అట్లనే సేమ్ జాయింట్ డైరెక్టర్స్ వచ్చారు అది చెప్తున్నారు. అట్లా ఛాన్సెస్ ఉంటాయా?
మీకేమైనా సమాచారం ఉండొచ్చు కానీ మాకేం సమాచారం లేదు.
సంజయ్ సింగ్ అరెస్ట్ అయ్యారండి.
మేము మేము గట్టిగా బిలీవ్ చేస్తున్నాము E D is a body which is bound by the Supreme Court order, Supreme Court undertaking given to the Supreme Court. కాబట్టి మేము విశ్వసిస్తున్నాము ED అనేది సుప్రీంకోర్టులో ఇచ్చిన అండర్టేకింగ్ ప్రకారమే నడుచుకుంటుందని. ఆ రాజ్యాంగబద్ధమైన సుప్రీంకోర్టులో అండర్టేకింగ్ ఇచ్చిన ప్రకారం నడుచుకోకుంటే సుప్రీంకోర్టు డెఫినెట్లీ వాళ్ళ యొక్క విశేష అధికారులు ఇచ్చి ఏమైనా యాక్షన్ ED మీద తీసుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు E D will not dare to take any steps contrary to Supreme Court undertaking given in the Supreme Court.
As per మీరు లీగల్ యాజ్ పర్ మీ Legal team, as per మీ లీగల్ టీమ్ మీకు ఏమైనా సమాచారం స్పెసిఫిక్గా ఇచ్చారా?
మీకు అందరికీ తెలుసు, మీరు కూడా ఇంతకుముందు పత్రికల్లో ఇచ్చారు, టీవీలో ఇచ్చారు. కోయర్సివ్ యాక్షన్ తీసుకోరాదు కవిత గారికి అని ఒక అండర్టేకింగ్ ఇచ్చినారు. We will not take any coercive action until it is disposed of.
sir sir ఒకటి ఒక సార్ ఒక్క అంశం, ఇప్పుడు ఎవరి సూపర్వైజింగ్ లో జరిగింది? మీరు యాజ్ పర్ లీగల్ టీమ్ కి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇచ్చి ఇవ్వడం జరిగిందా లేదంటే ఎట్లా?
It was there in the court proceedings, everybody watch live proceeding.
లేదు, వచ్చిన వచ్చే వాళ్ళ గురించి చెప్తున్నాం.
వాచిన గురించి వాళ్ళని అడగండి. Thank you.
మీరు లీగల్ టీమ్ కదా.
చూస్తున్నాం కవిత నివాసంలో ED సోదాలు అన్నది జరుగుతూ ఉన్నాయి. మరి రాత్రి వరకు జరిగే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి విచారణ జరిగిన తర్వాత ఇటు కవిత నుంచి వచ్చేటువంటి సమాచారం కావచ్చు, అటు ED అధికారుల నుంచి వచ్చేటువంటి సమాచారం ద్వారానే భవిష్యత్తు ఏంటన్నది ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. మరి ముందుగా కవితకు సమాచారం ఇచ్చి ఉంటారా లేదా అనేది ఒక సందిగ్ధత అయితే నెలకొంది. ఆమె తరపు లాయర్ మాత్రం అటువంటి సమాచారం తమకు ఎవ్వరూ ఇవ్వలేదని చెప్తున్నారు. మరి not to take coercive steps అంటే ఎటువంటి కఠిన చర్యలు అన్నది తీసుకోరాదు అన్న నిబంధన ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో అది ఇవాళ వరకు ఉంది. మరి విచారణ అన్నది ఈ నెల పంతొమ్మిది అంటే ఇంకా నాలుగు రోజులు మాత్రమే మిగిలి ఉంది. కాబట్టి మార్చి పంతొమ్మిదిన జరిగేటువంటి విచారణలో సుప్రీంకోర్టు ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అనేటువంటిది ఒకటి చూడాల్సి ఉంది. ED సమన్లను రద్దు చేయాలని ఆమె అభ్యర్థిస్తున్నారు.
శర్మ
కాబట్టి తాను ఒక మహిళను
శర్మ గత రెండేళ్లుగా ఒక టీవీ సీరియల్లా కొనసాగుతుంది లిక్కర్ స్కామ్ కు సంబంధించి సౌత్ గ్రూప్ లో కవిత పాత్రకు సంబంధించి. గతంలో ఈమెను విట్నెస్ గా పిలిచారు. ఆ తర్వాత సిబిఐ మొన్న ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు ఇచ్చినప్పుడు అక్యూజ్డ్ గా చేర్చారు. ఇప్పుడు జరుగుతున్న ఈ సెర్చెస్ లోక్సభ ఎన్నికల ముందు ఏ విధమైన రిఫ్లెక్షన్ ఉంటుంది? అసలు ఈ తనిఖీల వల్ల కీలకమైనటువంటి ఆధారాలు సేకరించే అవకాశం ఉంటుందా? ఆమెకు అరెస్టుకు దారి తీయడానికి ఎంతవరకు పాసిబిలిటీస్ ఉన్నాయి?
అసెంబ్లీ ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఈ రెండు పరిణామాలను చాలా కీలకంగా అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. అన్ని ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏ విధమైనటువంటి పరిణామాలు ఉన్నాయి, అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఏ రకమైనటువంటి పరిణామాలు జరుగుతున్నాయి, అదేవిధంగా రేపే షెడ్యూల్ విడుదల కాబోతుంది. కాబట్టి షెడ్యూల్ విడుదలకు ఇరవై నాలుగు గంటల ముందు కవిత నివాసానికి ED అధికారులు వచ్చారంటే ఎటువంటి సిగ్నల్ ఇవ్వబోతున్నారనేటువంటిది ఒకటి చూడాల్సి ఉంది. మరి ఈడీకి సంబంధించినటువంటి అంశంలో కవిత వేసినటువంటి పిటిషన్ విచారణ జరిగిన రోజే ఈ విధమైనటువంటి యాక్షన్ స్టెప్ అన్నది తీసుకోవడం బట్టి చూస్తే పరిణామాలు ఏ విధంగా ఉంటాయన్నది మనం చూడాల్సి ఉంది. కాబట్టి మరి ఇవాళ రాత్రి విచారణ పూర్తయిన తర్వాత మరి ఇవాళ రాత్రే పూర్తవుతుందా లేదంటే రేపు కూడా కంటిన్యూ అవుతుందా, దీనికి సంబంధించి రాత్రి తర్వాత కానీ సమాచారం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది ఒకటి చూడాల్సి ఉంది. మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆ చాలా మంది కార్యకర్తలు అందరూ కూడా ఒక్కొక్కరుగా చేరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే కొద్దిసేపటి క్రితమే ఈ విషయం బయటికి వచ్చింది కాబట్టి ఇప్పుడు అందరూ ఒక్కొక్కరుగా చేరుకుంటూ ఉన్నారు. మరోవైపు దీనికి సంబంధించి రాజకీయ విశ్లేషణ కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతోంది. అటు ఢిల్లీలో కూడా తీవ్రమైనటువంటి చర్చోపచర్చలు జరుగుతున్నాయి. బీఆర్ఎస్ బీజేపీకి బద్ధ శత్రువుగా ఉన్నటువంటి ఆప్ పార్టీ కానీ, ఇక్కడ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారంలో ED పెంచినటువంటి దూకుడు ద్వారా ఏ ఏ రకమైనటువంటి సంకేతాలు ఇవ్వబోతుంది అనేటువంటిది ఒకటి చూడాల్సి ఉంది. ఇప్పటికే అరవింద్ కేజ్రీవాల్కు నోటీసులు ఇచ్చిన ఆయన ఏ రకమైనటువంటి సమాధానం ఇవ్వలేదు. ED కార్యాలయంలో విచారణకు హాజరు కాలేదు. ఆయన మళ్ళీ సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించినటువంటి సందర్భం. మరి కవిత విషయంలో ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది ఒకటి చూడాల్సి ఉంది. ఎన్నికలకు ముందు బీజేపీకి బీఆర్ఎస్ కు మధ్య ఒక రకమైన అవగాహన ఉంది కాబట్టి కవిత అరెస్ట్ విషయంలో జాప్యం జరుగుతుంది అనేటువంటి ఒక ప్రచారం జరిగింది. మరి ఇప్పుడు బీజేపీ ప్రధాని మోడీ సహా బీజేపీకి సంబంధించినటువంటి అగ్రనేతలందరూ కూడా బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఆ నేతల విషయంలో కావచ్చు, పర్టికులర్ గా కవిత విషయంలో కావచ్చు, చాలా ఆ ఈ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. లిక్కర్ స్కామ్ లో ఆమె ప్రధాన పాత్ర పోషించింది అనేటువంటిది, దానికి సంబంధించి చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనేటువంటి వివ విషయానికి సంబంధించి కూడా వాళ్ళు వాళ్ళు ప్రకటనలకు తర్వాత ప్రకటనలు చేస్తున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలే చూడాల్సి ఉంది. కాబట్టి ఎన్నికలకు ముందు ఈ పరిణామాలు ఏ విధమైనటువంటి దానికి దారితీస్తాయన్నది మనం చూడాల్సి ఉంది.
శర్మ, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించి రెండు అఫీషియల్ గా ఛార్జ్ షీట్లు దాఖలు చేశారు. పన్నెండు మందిని ఇందులో నిందితులుగా చేర్చారు. దాదాపు ఇందులో సగం మంది అప్రూవర్లుగా మారినటువంటి వైనంలో దా కవిత పిఏ అశోక్ కౌశిక్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగానే ఇంటి దగ్గర తనిఖీలు జరుగుతున్నాయని అనుకోవచ్చా? At the same time M L C Kavitha భర్తకు సంబంధించినటువంటి వ్యాపార లావాదేవీల మీద కూడా కాన్సన్ట్రేట్ చేయడాన్ని ఎలా చూడాలి?
లిక్కర్ స్కామ్ లో సౌత్ గ్రూప్ అన్నది చాలా కీలకం. సౌత్ గ్రూప్ లో కవిత రోలే ఎక్కువ ప్రధానమైనటువంటి అంశంగా భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కుమార్తె కవిత కాబట్టి ఇటు హైదరాబాద్ లో కావచ్చు, అటు ఢిల్లీలో ఉన్నటువంటి హోటళ్లలో ఆమె ఎక్కువ ఈ దీనికి సంబంధించినటువంటి మధ్యవర్తులతో కానీ, అటు ఆపుకు సంబంధించినటువంటి నేతలతో కానీ ఢిల్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కీలక భూమిక పోషించినటువంటి వాళ్లతో ఎక్కువ మీటింగులు అన్నది ఆమె జరిపారన్నదే ప్రధానమైనటువంటి అభియోగం. దానికి సంబంధించి కొన్ని ఫోటోలు కూడా రిలీజ్ అయ్యాయి. మరి ఆ వ్యవహారంలోనే ఈ సౌత్ గ్రూప్ వంద కోట్ల ముడుపులు అప్పుడున్నటువంటి ఆపుకు సంబంధించినటువంటి ప్రభుత్వ పెద్దలకు సమర్పించారనేటువంటి విషయమే ప్రధానంగా చర్చ జరిగింది. ఈ సౌత్ గ్రూప్ కు కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తే కవిత అనేటువంటి ప్రచారం జరిగింది. మరి అందులో భాగంగానే పన్నెండు మొబైళ్లను ధ్వంసం మొబైల్ ఫోన్లను ధ్వంసం చేశారనేటువంటి దానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగినటువంటి అంశం. మరి ED విచారణలో గత ఏడాది మార్చిలో ED విచారణ జరిగినటువంటి సందర్భంలో రెండు మార్లు ఆమె ED కార్యాలయానికి వెళ్లారు. రెండు మార్లు ED కార్యాలయానికి వెళ్లిన సందర్భంలో ఫోన్లు తాను డిస్ట్రాయ్ చేయలేదు, ఇది అభూత కల్పన మాత్రమే, కావాలని తనను ఈ కేసులో ఇరికించి ఏదో లబ్ధి పొందాలనేటువంటి ఆ అంశాన్ని చూస్తున్నారు కాబట్టి తాను ఎటువంటి ఫోన్లను డిస్ట్రాయ్ చేయలేదు అనేటువంటి విషయాన్ని చెప్పారు. మరి ఆ ఫోన్లు కూడా ఆమె నేను తాను పన్నెండు పది ఫోన్లు ఏవైతే వాడానని చెప్తున్నారో అవన్నీ కూడా తాను ED కార్యాలయంలో అధికారులకు సమర్పించాను అనేటువంటి విషయాన్ని చెప్పారు. దానికి సంబంధించి ఒక నోటు కూడా ఆ విచారణ సందర్భంలో ఆమె ఆ బయట పెట్టారు. మరి ఇప్పుడు ఒక్కొక్కరిగా అప్రూవల్ అప్రూవర్గా మారుతున్నటువంటి సందర్భంలో కవిత పాత్ర అన్నది మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. ఒక్కొక్కరిగా బయటికి వస్తున్నటువంటి వాళ్ళు తమ ప్రమేయం ఏం లేదు, తాము పలానా వ్యక్తి చెప్తేనే ఈ దీనికి పాల్పడ్డామనేటువంటి అప్రూవర్గా మారుతున్నటువంటి వాళ్లలో రీసెంట్గా మాగుంట రాఘవ ఎవరైతే ఉన్నారో ఆయన అప్రూవర్గా మారారు. ఆయన కూడా తనకు ఏ రకమైనటువంటి ప్రమేయం లేదు, తాను చెప్పినటువంటి వ్యక్తి ద్వారానే ఇదంతా చేశానట్టు అనే విషయాన్ని కూడా చెప్పిన సందర్భంలోనే ఇప్పుడు తాజాగా ED విచారణలో ఇవన్నీ అంశాలు వాళ్ళు ఏవైతే చెప్పారో దానికి సంబంధించినటువంటి ఆధారాలు చూపారో అవన్నీ కూడా ED అధికారులు కవిత ముందు చూపిస్తూ ఉన్నారు. కాబట్టి దానికి ఆమె ఏ రకమైనటువంటి సమాధానం ఇస్తుందనేటువంటిది చూడాల్సి ఉంది. మరి ఇప్పటికే పూర్తిగా ఇరుక్కు ఈ కేసులో ఇరుక్కుపోయినటువంటి కవిత తాను నిర్దోషినని నిరూపించుకోవడానికి మరి ED అధికారుల ముందు ఏ రకమైనటువంటి సాక్ష్యాలను చూపబోతుంది అనేటువంటిది మనం చూడాల్సి ఉంది.
అంటే సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ లో ఉంది, పంతొమ్మిదిన దీని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కానీ దాని బిఫోరే సెర్చింగ్ చేస్తున్నారు అంటే ఏదో కాంక్రీట్ ఎవిడెన్స్ అయితే ఖచ్చితంగా ED అండ్ IT ముందు ఉండుండొచ్చు కదా.
రెండున్నర సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి ఈ దర్యాప్తుకు సంబంధించి మరి అనేక అంశాలలో ED అధికారులు కానీ అటు సిబిఐ అధికారులు కానీ అనేకమైనటువంటి ఆధారాలను ఖచ్చితంగా సేకరించి ఉంటారు. ఛార్జ్షీట్లు సమర్పించినటువంటి దాంట్లో కూడా ED కవిత ప్రమేయం ఉంది అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు ఆ ఛార్జ్షీట్లలో ప్రస్తావించినటువంటి అంశం. మరి ఏ రకమైనటువంటి ప్రమేయం ఉంది అనేటువంటిదే తేలాల్సి ఉంది. ఇప్పటికే సౌత్ గ్రూప్ లో కీలకంగా వ్యవహరించారు కవిత అనేటువంటి అంశానికి సంబంధించి ఒకటి బయటపడింది. అలాగే వివిధ వ్యక్తులు అప్రూవర్గా మారుతున్నటువంటి సందర్భంలో కవిత ప్రమేయం ఉంది అనేటువంటి అంశం బయటపడింది. అలాగే ఫోన్ల డిస్ట్రాయ్కి సంబంధించినటువంటి విషయంలో ఆధారాలు కొన్ని ED సేకరించి వాటిని కవిత ముందు పెట్టగలిగింది. అలాగే గతంలో సిబిఐ రెండు వేల ఇరవై రెండులో సిబిఐ ఒకరోజు ఇదే నివాసానికి వచ్చి సుమారు ఏడు గంటల పాటు విచారణ జరిపింది. అప్పుడు కొన్ని కీలకమైనటువంటి డాక్యుమెంట్లు, కొన్ని ఇతరత్ర కీలకమైనటువంటి సాధనాలను కూడా సేకరించింది. వాటిని కూడా ఢిల్లీకి తీసుకువెళ్ళింది. వాటిని పరిశీలించి కొంత ఆధారాలు ఉన్నట్టు సిబిఐ చెప్పింది. ఆ తర్వాతే ఎంటర్ అయినటువంటి ED మరిన్ని ఆధారాలను సేకరించి కవిత పాత్రకు సంబంధించినటువంటి అనేక అంశాలను ప్రస్తావించింది. కాబట్టి మరి ఇవి రీసెంట్ గా లభించినటువంటి ఆధారాల ద్వారానే ఇవాళ ఈ ED సిబి కవిత నివాసానికి వచ్చి సర్చెస్ అన్నది జరుపుతోంది. కాబట్టి ఆ ఆధారాలు ఏంటి, ఆమె పాత్రకు సంబంధించినటువంటి ఈ ఆధారాల ద్వారా పక్కాగా కవితను ఫిక్స్ చేయగలుగుతుందా ED లేదా అనేటువంటిది ఒకటి చూడాల్సి ఉంది. మళ్ళీ భరత్ కవిత Lawyer ఇక్కడికి చేరుకున్నారు. మరి ఆయన లోపలికి వెళ్లే అవకాశం ఉంది. మరి ఎందుకంటే ఢిల్లీలో ED కార్యాలయానికి వెళ్ళినటువంటి సందర్భంలో కావచ్చు, ఆ ఆమె వెళ్లకుండా ఈ భరత్ కూడా ఒకసారి అక్కడికి వెళ్ళారు కాబట్టి.
విషయం తెలిసిన తర్వాత మాట్లాడతాను.
భరత్ గారు, మీకు ముందే తెలుసా ED అధికారులు వస్తారన్న విషయం?
మాట్లాడతాను. ఇప్పుడు ఏమీ మాట్లాడలేను నేను. విషయం తెల నేను నేను ఇప్పుడు వారిని కలిసే ప్రయత్నం చేస్తాను.
ఆహా, మీకు ఈ సమాచారం
కోర్టులో కేసు పెండింగ్ ఉన్నది. తర్వాత కోర్టులో ED అండర్టేకింగ్ ఇచ్చింది. కోర్టు హీరింగ్ అయ్యే వరకు కూడా మేము ఏ రకమైన ఆ కోయర్సివ్ స్టెప్స్ తీసుకోమని అండర్టేకింగ్ ఇచ్చింది. అది ఉన్న తర్వాత కూడా ఇవాళ ED అధికారులు ఇక్కడికి వచ్చినారని అంటే విషయం ఏందో తెలుసుకోకుండా మీ ముందు నేను మాట్లాడలేను.
అంటే ఈ ED అధికారులు వచ్చే విషయం ముందు మీకు తెలుసా?
ఇంత ఇంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడలేనండి. ఇంత ఇంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడలేను.
ముందు తెలుసా అసలు?
నాకేం తెలుస్తుందండి? వదిలేసేసాను. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నాకు I have limitations. నేను ఏది పడితే అది మాట్లాడేదానికి ఇది పొలిటికల్ ఇష్యూ కాదు.
కానీ not to take coercive step, Bharat గారు భరత్ గారు not to take coercive steps అన్నారు కానీ సర్చెస్ అన్నది చేయలేము అనేటువంటి విషయం ఏం లేదు కదా.
ఇది ఇది తెలియదు కదా ఆయన. ఇవన్నీ కోర్టు ఆర్డర్స్, ఆ కేసుకు సంబంధించి లీవ్ గ్రాంట్ అయింది వేసిన కేసులో వాళ్ళు అండర్టేకింగ్ ఇచ్చినారు. ఇచ్చిన అండర్టేకింగ్ని కాదని ఇవాళ ఏమైనా చేయబోతున్నారా ఏంటి అనేది వాళ్ళని కలిస్తే కానీ నాకు తెలియదు. నాకు కలిసిన తర్వాత నేను మీతో వివరంగా మాట్లాడతాను. Right, thank you, thank you.
Lawyer Bharat చెప్తున్నటువంటి మాట, మరి ముందు సమాచారం అన్న విషయంలో ఆయన క్లారిటీ ఇవ్వలేదు. రెండోది, అండర్టేకింగ్ ఒకటి సుప్రీంకోర్టుకి ఇచ్చింది ED కాబట్టి ఏ రకమైనటువంటి కోఆర్సివ్ అంటే కఠినమైనటువంటి చర్యలు కవిత విషయంలో తీసుకోకూడదు అనేటువంటి విషయాన్ని ఏదైతే అండర్టేకింగ్ ఇచ్చారో అది ఒకటి చెప్తున్నారు. దాని ప్రకారం ఎటువంటి కఠిన చర్యలు అన్నది తీసుకోకూడదు అనేటువంటి విషయాన్ని కూడా చెప్తున్నారు. మరి ఆ రకమైనటువంటి పరిణామాలు ఉంటాయా, లేదంటే పంతొమ్మిది తేదీన సుప్రీంకోర్టులో విచారణ జరిగేంత వరకు ED అధికారులు ఆ రకంగానే వ్యవహరిస్తారనేటువంటిది ఒకటి మనం చూడాల్సి ఉంది.
అంటే శర్మ, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఏవైనా కూడా ఒక ప్రొసీజర్ ప్రకారమే వెళ్తాయి. ఫస్ట్ ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ రెండేళ్ల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు ఎపిసోడ్ ఓవరాల్ గా మనం చూసుకుంటే ఫస్ట్ సిబిఐ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో నోటీసులు ఇచ్చింది. తాను రాలేను, ఇంటికే వచ్చి ఇన్వెస్టిగేట్ చేయాలి అంటే దానికి ఒప్పుకొని కూడా ఏడు గంటల పాటు ఇన్వెస్టిగేట్ చేసింది. అప్పుడు కేవలం విట్నెస్ గా మాత్రమే తీసుకుంది. ఆ తర్వాత మొన్న సిబిఐ ఫార్టీ వన్ సిఆర్పిసి కింద అక్యూజ్డ్ గా చేర్చి నోటీసులు ఇచ్చింది. ఇప్పుడు ఎలాంటి ముందస్తు లేకుండానే వచ్చి సెర్చ్ చేస్తుందా? ఆల్రెడీ సుప్రీంకోర్టు పరిధిలో కేసు పెండింగ్ లో ఉంటే
లీగల్ అసిస్టెన్స్ తప్ప వేరే రకంగా వాళ్ళని డిస్టర్బ్ చేయము. పర్మిషన్ అడగండి, వస్తే మాట్లాడండి. ప్లీజ్ అడగండి, అడగండి, అడగండి.
కార్యాలయంలోనే ED అధికారులు కవితను ప్రశ్నించారు. మరి ఇవన్నీ పరిణామాల తర్వాత తాజాగా ఆమెను నిందితురాలుగా చేరుస్తూ ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీసులు ఇచ్చి ఆమెను నిందితురాలుగా నిందితురాలుగా చేర్చారు. అంటే కవిత పాత్ర పైన సిబిఐ అధికారులకు కానీ అటు ED అధికారులకు కానీ దగ్గర కానీ పక్కా సమాచారం ఉందనేటువంటి విషయాన్ని మనం భావించాల్సి ఉంటుంది. మరి ఇవాళ సుప్రీంకోర్టులో దీనికి సంబంధించే సర్చెస్ వ్యవహారంలో కూడా చాలా కీలక పరిణామ పరిణామం చోటు చేసుకుంది. సర్చెస్ విషయంలో ఇవాళటి వరకు మాత్రమే not to take coercive steps అనేటువంటి విషయం ఉంది అనేటువంటి విషయాన్ని చెప్పారు. తాము ఆ సర్చెస్ చేసుకుంటామనేటువంటి విషయాన్ని కూడా కోర్టు దృష్టికి ED అధికారులు తీసుకువచ్చారు. కాబట్టి మరి రేపు జరగబోయేటువంటి పరిణామం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది ఒకటి చూడాల్సి ఉంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి కవిత నివాసం లోపల పూర్తిగా ఆ డోర్లన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లోనే ఆమెను ఉంచి ఆమె ఏదైతే పక్క మనం వేసినటువంటి ఆ సైడ్ వాల్స్ ఏవైతే ఉన్నాయో ఆ సైడ్ వాల్స్ లోపే ఆమెను కూర్చోబెట్టి విచారిస్తూ ఉన్నారు. పక్కన ఆమె భర్త కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళ వ్యాపార లావాదేవీలకు సంబంధించి మరి ఈ లిక్కర్ స్కామ్ లో ఆ కోట్ల రూపాయలు సంపాదించారని, ముడుపులు చెల్లించారని, దాని ద్వారా ఇతర వ్యాపారాలకు ఆ డబ్బులను మళ్లించారన్న అభియోగాలు ఉన్నాయి. కాబట్టి ఆమె భర్త కూడా వ్యాపారి, ఆ ఆయనకు సంబంధించినటువంటి వ్యాపార వ్యవహారాల్లో ఈ డబ్బులన్నీ కూడా పక్కదారి మళ్ళీ అయినటువంటి అభియోగాలు ఉన్నాయి. మరి వీటన్నింటినీ పరిశీలించిన తర్వాతే ఇవాళ మరోసారి ED ఆమె నివాసానికి చేరుకుంది. కాబట్టి మరి ఈ విచారణలో ఏ రకమైనటువంటి వాస్తవాలు వెలుగు చూస్తాయి. ఇప్పటికే ఆమె నిందితురాలుగా ఉన్నటువంటి అంశం ఉంది. కాబట్టి మరి ఈమె పాత్రకు సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి ఆధారాలను ఆమెతో నిరూపించుకోగలుగుతుంది అనేటువంటిది మనం చూడాల్సి ఉంది.
అంటే గత సంవత్సరం రెండు సార్లు ED ముందు హాజరైనప్పుడు దాదాపు ముప్పై గంటల విచారణలో ఆమె సహకరించినప్పుడు పది ఫోన్లను హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ తర్వాత ఆమె కోర్టును ఆశ్రయించారు. మొన్న సిబిఐ ఎంటర్ అయ్యేంత వరకు కూడా ఈ కేసులో కొంతవరకు స్తబ్దత నెలకొంది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో మళ్ళీ స్పీడప్ చేశారు. ఒకవేళ టెక్నికల్ ఎవిడెన్సెస్ ఏమైనా సేకరించారా ఆ ఫోన్స్ నుంచి?
అంటే మూడు సార్లు విచారణ జరిపిన తర్వాత ఆమెను నిందితురాలుగా చేర్చారంటే వాళ్ళ దగ్గర ఎంతో కొంత ఆధారం లేకపోతే నిందితురాలుగా చేర్చేటువంటి అవకాశం లేదు. ముందుగా నిందితురాలుగా చేర్చి ఏదైనా సమాచారం సేకరించి ఉంటే అదొక రకమైనటువంటి అంశం. కానీ రెండేళ్ల తర్వాత విచారణ జరిపి వివిధ ఆధారాలను సేకరించి రెండేళ్ల తర్వాత ఆమెను నిందితురాలుగా చేర్చారంటే ఇందులో ఏదో కొంత పక్కా ఆధారం సమాచారం ఉంటేనే నిందితురాలుగా చేర్చేటువంటి అవకాశం మనకు ఉంటుంది. మరి న్యాయపర న్యాయపరంగా చిక్కులు ఉన్నాయి. వాటిని ED ఒక మహిళను కాబట్టి తాను దీనికి సంబంధించినటువంటి వ్యవహారంలో ED అధికారులు ఇలా కార్యాలయానికి పిలిచి విచారించొద్దు అనేటువంటి విషయానికి సంబంధించి ఒకటి కోర్టులో పెండింగ్లో ఉంది. మరొకటి మరి ఇప్పుడు నిందితురాలుగా చేర్చారు కాబట్టి విచారించేటువంటి సమయంలో ఏ రకమైనటువంటి ఆ విషయాలను ఆమె చెప్తుందనేటువంటిది ఒకటి చూడాల్సి ఉంది. మొత్తానికి ఒక క్లారిటీ అన్నది రావాలంటే ఖచ్చితంగా మనం రాత్రి వరకు ఈ విచారణ పూర్తయ్యేంత వరకు వేచి చూడాలి. ఆ విచారణ పూర్తయిన తర్వాత అటు కవిత నుంచి కానీ ఇటు ED అధికారుల నుంచి వచ్చేటువంటి సమాచారం వల్లనే ఒక క్లారిటీ అన్నది వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది.
అంటే ఏమైనా లీగల్ ఆప్షన్స్ ఉన్నాయా? ఫైనల్ గా చెప్పండి కవిత ముందు.
అంటే ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి విచారణ అన్నది సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉంది. ED సమన్లను రద్దు చేయాలని ఆమె అభ్యర్థించింది. మరి not to take coercive steps, అప్పటి వరకు ఎటువంటి కఠిన చర్యలు తీసుకోవద్దన్న ఒక డైరెక్షన్, సుప్రీంకోర్టు డైరెక్షన్ కూడా ఉంది. మరి ఈ విషయంలో పంతొమ్మిదిన నాడే దీనికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ అన్నది వచ్చే అవకాశం ఉంటుంది. మరి వాళ్ళ మెన్షన్ చేయాలంటే కూడా అవకాశం లేదు, ఎందుకంటే ఈ విచారణను ఆపాలి, ఇప్పటికే కోర్టులో పెండింగ్ లో ఉంది కాబట్టి మెన్షన్ చేయాలని సుప్రీంకోర్టులో మెన్షన్ చేయాలంటే కూడా వీలు కాదు. అది కూడా సోమవారం నాడే చేసే చేయాలి కాబట్టి మరి నాలుగు రోజులు ఆగాల్సిందే. ఏదైనా విషయం సుప్రీంకోర్టులో ఉన్న నేపథ్యంలోనే ఏ అంశం సుప్రీంకోర్టుకు తీసుకువెళ్లాలన్నా నాలుగు రోజులు ఆగాల్సిందే. నాలుగు రోజు నాలుగవ రోజు నాడు అంటే పంతొమ్మిది నాడు మాత్రమే దీనికి సంబంధించినటువంటి విషయంలో అటు ED కావచ్చు ఇటు కవిత కావచ్చు కోర్టు దృష్టికి తీసుకువెళ్లాలంటే మార్చి పంతొమ్మిది వరకు వేచి చూడాల్సిందే.
All right, thanks for live updates Sharma. మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం.